ముఖ్యంగా చాలా మందికి జనరల్‌గా వచ్చే ఈ డౌట్లు ఏంటి అంటే కూడా ఆహ్, బల్లి పదే పదే ఇంట్లో తిరుగుతూ ఉంటే ఏంటి అని భయపడుతూ ఉంటారు. అలాగే పొరపాటున గనక ఆ బల్లి మీద పడితే ఏం జరుగుతది అంటారు. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యంగా దేవుడి గదిలో పదే పదే బల్లి కనపడుతూ ఉంటాది. కానీ భయపడతారు, కొంతమంది అనుమానపడుతూ ఉంటారు, కొంతమంది కొన్ని రకాల సూచనలు ఇస్తూ ఉంటారు. ఆ దేవుడి గదిలో ఎందుకు కనబడుతోంది బల్లి అని చెప్పేసి. బల్లి విషయంలో చాలా డౌట్లు ఉంటాయి ప్రజలకి. ఎందుకంటే బల్లిని ఒక కీ కీడుగా భావిస్తూ ఉంటారు. మరంటే ఈ సూచ వాళ్ళు ఆలోచించే ఆలోచన విధానానికి మీరిచ్చే సూచనలు ఏంటండి?
బల్లి పడితే ఈ మధ్య సాంబార్లో కూడా బల్లి వేసుకుని తినేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
చైనా లాంటి దేశాలు అయితే బల్లులు కూడా తింటున్నారు.
హోటల్. అవును.
కొన్ని కొన్ని ప్రాంతాల్లో బల్లికి విషం అనేది ఒక ప్రాంతంలోనే ఉంటుంది. మనకి రొయ్యలకి పొట్టు ఎలా తీస్తారో బల్లికి కింద భాగంలో విషం ఉంటుంది.
హ్మ్. అయ్య బాబోయ్!
బల్లికి కింద భాగంలోనే విషం ఉంటుంది, పై భాగంలో విషం ఉండదు.
హ్మ్. హ్మ్.
అందుకని కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కొన్ని దేశాల్లో అయితే బల్లిని తినేటువంటి విధానాలు కూడా కొన్ని లేవు అని చెప్పలేము, ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే మన హిందూ ధర్మ ప్రకారంగా బల్లిని మనము కొలిచేటువంటిది ఏంటంటే బల్లి చెడుగుణం, బల్లికి చెడుగుణం ఉంటుంది, బల్లికి బద్ధకం ఉంటుంది, బల్లికి వ్యసనం ఉంటుంది, బల్లికి రంది ఉంటుంది, బల్లికి తనే రాజు అనుకుంటుంది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా బల్లి తనే రాజు అనుకుంటుంది. ఈ లక్షణాలన్నీ బల్లిలో ఉంటాయి కాబట్టి బల్లిని చెడుగా చూస్తాం.
ఓకే. ఆహా!
ఆ బల్లిని చూసాం ఉదయాన్నే లేచి అంటే ఆ రోజల్లా బద్ధకంగా ఉంటాం మనం.
ఓకే. <chuckles>
ఉదయాన్నే లేచి బల్లిని చూడండి మీరు, ఆ రోజుల్లో ఏమి చేయలేరు, మంచానికి అతుక్కు పడుకుంటారు, మంచం లేకపోతే పొరుగు అతుక్కు పడుకుంటారు, ఏం చేయాలనిపించదు, ఎంతవరకున్నా ఆ చేద్దాంలే అని ఉంటుంది.
ఆ! ఆ!
అందుకని ఉదయం లేవగానే బల్లిని చూడకూడదు, అందుకని బల్లి ఇంట్లో ఉండొద్దు అంటారు.
ఓకే. హ్మ్.
బల్లి లక్ష్మీ స్వరూపం. ఒకసారి ఇంట్లో పూజ గదిలో తిరిగిందనుకోండి బల్లి, లక్ష్మీదేవి మీకు ఇంటికి వస్తున్నట్టు లెక్క.
హ్మ్.
వీరి భయం ఏంటంటే ఆ బల్లి ఉండడం వల్ల మన మీద పడుతుందేమో అని.
అవును.
బల్లి మీద పడింది అంటే అందరికీ అశుభంగా భావిస్తారు.
అవును.
బల్లి భుజం మీద పడింది అనుకోండి, ఖచ్చితంగా వారికి ఏదో ఒక యాక్సిడెంట్ అవుతుందని అర్థం.
హ్మ్. అమ్మో!
అది కూడా తల మీద పడింది అనుకోండి, ఇంట్లో వారికి ఎవరికైనా అనారోగ్య సమస్య వస్తుందని అర్థం.
హ్మ్.
అలానే ఇలాగా భుజం మీద పడేసి జారిపోయింది అనుకోండి, ప్రయాణాలు ఏదో ప్రాబ్లం ఉందని అర్థం, వారికి ఆర్థిక సమస్యలు ఏదో వస్తుందని అర్థం.
హ్మ్. హ్మ్.
ఇలా మనకి అర్థాలు చేసుకొని ఉంటాం. కానీ వాస్తవం ఏంటంటే అలాంటివి ఏమి ఉండవు.
ఆ! హ్మ్.
బల్లి పైకెక్కితే శనీశ్వరుడు పైకెక్కాడు అని అర్థం. ఇవన్నీ ఏంటంటే బల్లి శాస్త్రంలో ఉంటాయి.
హ్మ్. అవును.
కానీ అవి ఏంటంటే బల్లి శాస్త్రంలో ఉన్నప్పటికీ కూడా అవన్నీ మనం పరిగణలో తీసుకునే అవసరం లేదు. అది ఏంటంటే మొగ బల్లి పడింది అనుకోండి, మొగదాదని చూసేవాళ్ళు ఎవరున్నారు ముందు ముఖ్యంగా
హ్మ్. అదెలా తెలుస్తది? తెలీదు.
అది.
ఆ!
అయితే బల్లి కీడు అనేది ఏంటంటే ఒకసారి ఏమైందంటే పార్వతి అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఈ ఈ అమ్మవారు పెళ్లి కాకముందు కన్యగా ఉన్నప్పుడు ఒక యజ్ఞం చేసేవారు.
హ్మ్. హ్మ్.
అది కూడా కన్యా పశుపత్ర హోమం అని చెప్పేసి అని ఒక హోమం చేసేవారు ఈవిడ.
హ్మ్.
ఈ హోమం పదకొండు రోజులు పఠించాలి, పదకొండు రోజులు చేయాలి ఈ హోమం. ఈ హోమం చేసిన తర్వాత ఆ హోమంలో కనిపించిన వారే ఈ ఆజానబాహుడు, పదహారు అడుగుల ఆజానబాహుడు ఎవరైతే శివభగవానుడు మనం ఈరోజు అనుకుంటున్నామో ఆయన కనిపించారు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడే ఆవిడ అతన్ని వరించింది.
హ్మ్.
అయితే పదకొండో రోజు ఏమైందంటే అది విఘ్నం రావటానికి బలి పడింది అందులో.
హ్మ్. హ్మ్.
పదకొండో రోజు విఘ్నం రావడానికి బలి పడింది అందులో. ఆ బల్లి రూపమే శివుడు. విఘ్నం రావడానికి బలి పడితే ఆ బల్లి రూపంతోనే శివ భగవానుడు వచ్చాడు. అందుకే పెళ్లి కానటువంటి వారికి ఎవరైనా ఉంటే, ఎక్కువ రోజులు ఎక్కువ కాలం పెళ్లి కాకపోతే వారికి కన్యా పశుపతుల హోమం చేయమని చెప్తారు.
ఓకే.
వాస్తవం చెప్పండి, ఒకప్పుడైతే బల్లిని కూడా అందులో వేస్తారు, అది చెప్పరు బ్రాహ్మణోత్తములు.
హుహు.
ఇప్పుడైతే ఆ సిద్ధాంతం లేదు, ఆ మూలికలు లేవు, ఆ ద్రవ్యాలు లేవు, ఆ భస్మాలు లేవు ఈ రోజుల్లో అయితే.
హ్మ్.
ఆ రోజుల్లో అయితే మోదుగు చెట్లు తీసుకొచ్చి ఆ ఒక కట్టెలతో, టేక తీసుకొచ్చి ఆ కట్టెలతోనూ, శుభ సుగంధాలు తీసుకొచ్చి దాంతో చేసేవారు కన్యా పశుపతుల హోమం.
హ్మ్. అవును. హుహు.
పదకొండు రోజులు నిర్వర్తించేవారు. ఈ రోజు పదకొండు మంది బ్రాహ్మణులు ఒకే రోజు చేస్తున్నారు, గంటలో ఈ రోజు చేస్తున్నారు.
హ్మ్. అదే.
అయితే బల్లిపాటుకి ఆ ఒక కన్యాపశుపతుల హోమం కూడా ఫలించి ఆ ఒక ఎవరైతే శివ భగవానుడు ఉన్నారో వరించేలాగా ఏర్పడింది.
హ్మ్. హ్మ్.
బల్లికి అంత ప్రాసిద్ధి ఉంది.
అంత ప్రాసెస్.
ఈ రోజుల్లో ఈ బల్లిపాటికి బల్లి శాస్త్రానికి భయపడేసి మనకి కంచిలో బల్లి ఉంటుంది, వెండి బల్లి, బంగారం బల్లి ఉంటుంది.
హ్మ్. అవును. బంగారు బల్లి. అవును.
ఈ యొక్క చెడు నెగిటివ్ పోవాలి అంటే కనుక ఇప్పుడున్న దాని ప్రకారంగా ఈ సనాతన ధర్మం ఏం చెప్తుందంటే కొన్ని వేదాలు ఉన్నాయి, యజుర్వేదం ఉంది. యజుర్వేదంలో ఏం చెప్తున్నారంటే ఈ బల్లి శాస్త్రంలో ఈ యొక్క బల్లిని ఎవరైతే తాకి వస్తారో వారికి బల్లి పడ్డా తప్పు లేదు, ఆ పాపం తగలదు అని చెప్తున్నారు.
అవును.
అయితే మరొకటి ఉంది, ఆ బల్లిని తాకి వచ్చిన వాళ్ళకి ఆ పాపం ఉండదు, ఆ చెడు అనేది తగలదు అని ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బల్లిని తాకి వచ్చారు కదా, ఆ వారిని తాకిన వాళ్ళకి కూడా ఆ బల్లిపాటుతనం అనేది ఉండదు, ఉండదు అంటారు.
హ్మ్. ఉండదు అంటారు. ఇది నిజమే అంటారా?
నిజమే అని బలిశాస్త్రం చెప్తుంది.
<chuckles> ఓకే.
ఇక మనం దాన్ని నిజమని చెప్పలేం, మనం దాన్ని ఓడించుకోవట్లేం కదా. అయితే మరొకటి, ప్రతి ఒక్కరు కూడా బంగారం పెట్టుకుంటారు.
<laughs> ఆ! హ్మ్.
ఈ బంగారానికి స్వరూపం సిరి.
హ్మ్.
సిరి అంటే బల్లి,
ఓకే.
సిరి అనేది బల్లి.
హ్మ్.
బల్లి బంగార స్వరూపంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రామ్ బంగారం అయినా సరే ఒంటి మీద పెట్టుకోవాలి. బంగారం పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా బల్లిపాటుతనం, ఆ ఒక తత్వం, ఆ ఒక నెగిటివ్ పడదు. ఇక బల్లి పడ్డా, మీద పడ్డా, తల మీద పడ్డా, నోట్లో పడ్డా ఇబ్బంది లేదు
హుహు. హ్మ్. ఆ!
మేజర్గా.
ఆ!
ఒకటి బల్లిపాటుకి మరొకటి ఉంది.
హ్మ్.
బల్లి పైన ఎక్కడైనా ఉండేసి మన మీద ఏదన్నా ఆ పాస్ గనక చేసిందనుకోండి, అక్కడ పుండ్లు వస్తాయి, ఆ ప్రాంతంలో పుండ్లు వస్తాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక నాలుగైదు రోజులు ఆ పుండ్లు వల్ల ఇబ్బంది పడతాం, కానీ దాని తర్వాత అందంగా మారిపోతాం.
హ్మ్.
అయ్య బాబోయ్!
అంటే దిష్టి దోషాలు పోతాయి.
ఆ!
ఇప్పుడు ఎక్కడైనా గులకలు గులకలు పుండ్లు వస్తాయి.
ఆ!
ఆ బల్లిపాటు బల్లి పాస్ పోసింది దానివల్ల పుండ్లు వచ్చినాయి అంటారు.
ఆ!
కానీ అది దేనికి వస్తుంది అంటే మనలో ఉన్నటువంటి నెగిటివిటీ చెడుని పోగొట్టుతుంది.
ఓహో!
ఎవరైనా పొగిడినా, ఎక్కువగా అందంగా ఉన్నా, వీరి సెలబ్రిటీస్ వీళ్ళందరూ కూడా బల్లిని తీసుకుని పాస్ పోసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఇంకా అందంగా అయిపోతారు మేకప్ వేసుకోకుండా.
<laughs>
అంటే అంత అందంగా అయిపోతారనమాట. ఆ దిష్టి దోషాలు అన్నీ కూడా పోతాయి వీరికి. ఏజ్ అనేది ఎక్కువ రాదు.
గురువుగారు ఇప్పుడు మీరు చెప్పే ఈ రెమెడీ మాత్రం మరి అందరు బల్లులు ఎక్కడున్నాయని వెతుక్కొని మరి పట్టుకుంటారేమో చూసుకోండి.
పట్టుకోవడం సమస్య కాదు, వాటి చేత పాస్ పోయించుకోవడం ఇంపార్టెంట్.
<laughs>
అంటే ఎక్కువ ఏజ్ వచ్చినా ఇంకా ఏజ్ కనపడకుండా ఉంటారు చూసారా, వారందరూ కూడా ఇదే చేస్తున్నారని భయం.
అదే పనిలో ఉంటారేమో. ఆ!
ఆ విధంగా బల్లిపాటికైతే అలాంటి ఇబ్బందులు అయితే ఏం లేవు. అయితే నెగిటివిటీగా ఉన్నటువంటి వారు, ఆ నమ్మకంతో ఉన్నటువంటి వారు బల్లి పూజ గదిలో ఉన్నంత వరకు అయితే తోలకూడదు.
హ్మ్.
దానింతలో అది బయటకు వచ్చి వేరే ఎక్కడైనా ఉంటే దాన్ని బయటికి తోలొచ్చు.
బయటికి తోలొచ్చు.
ఆ బల్లిని మనగా మనం చంపొద్దు, బయటికి తోలడం శ్రేష్టం, చంపకూడదు.
హుహు. హ్మ్. హ్మ్.
అది చంపకుండా చంపామా బల్లిని ఖచ్చితంగా నీకేదో ఆర్థిక సమస్య వస్తుందని అర్థం.
అమ్మో! ఓకే. అంటే ఈ బల్లి శాస్త్రం గురించి చాలా డౌట్లున్నాయి. అదంతా ఒక ఎపిసోడ్‌లో చేద్దాం మనము. ఎందుకంటే బల్లిని చంపితే ఆర్థిక సమస్యలొస్తాయి అన్నారు. కానీ దానికి సంబంధించి కూడా చాలా డౌట్లున్నాయి. చాలా ఇంకా అదొక ఎపిసోడ్, ఎపిసోడ్ అవుతది మనకి. అది పక్కన పెడితే ఇప్పటి వరకైతే మంచి సూచన ఇచ్చారు. బల్లి శ అంటే బల్లి ఇంట్లో పదే పదే కనిపిస్తే ఏం జరుగుద్ది? బల్లి మీద పడితే ఏమవుతది? బల్లి పూజ గదిలో తో పదే పదే కనిపిస్తే ఏ దేనికి సంకేతము? ఇవన్నీ కూడా చెప్పారు. ఇంకొకటి నిజంగా బంగారు బల్లిని తాకేసొస్తే దోషం పోతుంది అనైతే ప్రజలు కూడా నమ్ముతున్నారు. కానీ రెమెడీస్ కూడా చాలా చక్కగా చెప్పారు గురువుగారు. Thank you. Thank you so much.